మొంథా తుఫాన్ కారణంగా గోదావరి లంకల్లో నుంచి తీసుకువచ్చి చందా సత్రంలో పునరావాసం కల్పించిన మత్స్యకారులను రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పరామర్శించారు. ప్రభుత్వ పరంగా వారికి కల్పించాల్సిన సౌకర్యాలు అధికారులు కల్పిస్తున్నారా లేదా అని వారిని అడిగి తెలుసుకున్నారు. వారికి నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలని, అవసరమైన మెడిసిన్స్ అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. అలాగే నిత్యం వైద్య సిబ్బంది వారికి అందుబాటులో ఉండాలని ఆదేశించారు. తుఫాన్ కారణంగా వేటకు వెళ్లని నేపథ్యంలో, అలాగే పునరావాస కేంద్రంలో ఉన్న మత్స్యకారులకు ప్రభుత్వం 25 కేజీల బియ్యం, కిలో చొప్పున పంచదార, కందిపప్పు, ఆయిల్ తదితర నిత్యావసర వస్తువులను అందించనుందని, ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటన చేయడం జరిగిందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. అనంతరం పునరావాస కేంద్రంలోని మత్స్యకారులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.